నమస్కారం, ప్రతిధ్వని కార్యక్రమానికి స్వాగతం. 2019లో ఒక్క ఛాన్స్ అని జగన్మోహన్ రెడ్డి ప్రాధేయపడ్డారు. కులాన్ని మతాన్ని అడ్డం పెట్టుకుని ఓటు బ్యాంకు రాజకీయాలు చేశారు. మన దీపమే కదా అని ముద్దు పెట్టుకుంటే మూతి కాల్చకుండా ఉంటుందా? మావాడే అనుకుని ఓటు వేసినటువంటి అందరికీ అరచేతిలో స్వర్గం కాదు, ఆద్యంతం నరకం చూపిస్తున్నారని ఇప్పుడు అందరూ గగ్గోలు పెడుతున్నారు. జగన్ బాధిత సంఘంలో అగ్రస్థానంలో ఉన్నది దళిత వర్గాలే. రాష్ట్రంలో ఐదో వంతు పైగా జనాభా వారిదే అయినా ఆ నిష్పత్తిలో ఉద్యోగాలేవి, నిధులేవి, అభివృద్ధి ఏది, సంక్షేమం ఏది, భద్రత ఏది, భరోసా ఏది? 2024 ఎన్నికల్లో దళితులు ఎటువైపు ఉన్నారు? ఇది నేటి ప్రతిధ్వని. చర్చలో పాల్గొంటున్నారు గోళ్ల అరుణ్ కుమార్ గారు, మాల మహానాడు జాతీయ అధ్యక్షులు, అలాగే పేరుపోగు వెంకటేశ్వరరావు గారు, ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు. ముందుగా అరుణ్ గారు, అసలు మాల మహానాడు జాతీయ అధ్యక్షుడిగా చెప్పండి, 2019 ఎన్నికల్లో దళిత వర్గాలు జగన్కు మద్దతు ఇవ్వడానికి కారణం ఏంటి? అసలు ఆయన నుంచి ఏం ఆశించారు? 5 ఏళ్లలో ఏం చేశారు మీకు?
జగన్మోహన్ రెడ్డి గారిని 2019లో ముఖ్యంగా దళితులు వన్ సైడ్గా జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లేయడానికి గల ముఖ్య కారణం, ఒక్క ఛాన్సు, ఒక్కసారి అవకాశం ఇవ్వండి, నేను మీ బిడ్డని, మీ కష్టాలు సుఖాలు నేను తెలుసుకున్నాను, సుదీర్ఘ పాదయాత్రలో దళితులు పడుతున్నటువంటి బాధలు నేను అర్థం చేసుకున్నాను, ఒక్కసారి ఇన్నిసార్లు ఇంతమంది ముఖ్యమంత్రులకు అవకాశం ఇచ్చారు, ఒక్కసారి నాకు అవకాశం ఇస్తే దళితుల స్థితిగతులు, దళితుల అభ్యున్నతికి నేను సహాయపడతానని చెప్పి మోసపు మాటలు చెబితే దళిత ప్రజల సంఘాలందరూ కూడా దళితులు ప్రత్యేకంగా చర్చిల్లో ప్రార్థనలు చేసి మరి స్వచ్ఛందంగా ఒకసారి అవకాశం ఇద్దాం, అనేక మంది ముఖ్యమంత్రులు మనం దళితులు రాజశేఖర రెడ్డి గారిని చేసాం, చంద్రబాబు నాయుడు గారిని చేసాం. అదే కాకుండా బ్రదర్ అనిల్ గారు కూడా మేము క్రిస్టియన్ ఫ్యామిలీ, క్రైస్తవత్వం మా నరనరాల్లో ఉంది, జాలి, దయ, కరుణ, ప్రేమ అన్నీ కూడా మా కుటుంబంలో ఉన్నాయి అని రాష్ట్ర వ్యాప్తంగా ప్రార్థనలు నిర్వహించి సోదర షర్మిల గారు కానీ, తల్లి విజయమ్మ గారు కానీ రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రార్థనలు నిర్వహించి ఒక్కసారి అవకాశం ఇవ్వండి, మాది ప్రార్థనా కుటుంబం అంటే ఈ రాష్ట్రంలో ఎక్కువ సెంటిమెంటు క్రిస్టియానిటీ, దళితులంతా కూడా చర్చిలకు వెళ్తారు, ప్రార్థనలు చేసుకుంటారు కనుక చూద్దాం, ఒకసారి అవకాశం ఇద్దాం అని ఆలోచన చేసిన పాపానికి ఈరోజు రాష్ట్రంలో ఎక్కువ శాతం ఈరోజు దళితులపై దాడులు జరిగాయి. ఈరోజు వెనకబాటుకు గురైంది కూడా దళితులేనని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
వెంకటేశ్వర గారు, అంటే రాష్ట్రంలో మొత్తం ఎన్ని ఎస్సీ కులాలు ఉన్నాయి, ఉప కులాలు కూడా ఎన్ని ఉన్నాయి, అసలు జనాభాలో మొత్తం ఎంత శాతం ఉన్నారు, అసలు ఆ వర్గాలన్నిటికీ 2019 నుంచి ఏం జరిగింది, ఏం చేసింది ప్రభుత్వం?
ఆంధ్రప్రదేశ్లో షెడ్యూల్ కులాలు ఎస్సీలు 60 కులాలు ఉన్నాయి. మాలమాదిగలు ఉప కులాలంటే డక్కలి, మాస్తిని, కొమ్ము, సింధు, బైండ్ల, గొడారి, రెల్లి ఇలాంటి కులాలన్నీ కూడా కలిపితే 60 కులాలు ఉన్నాయి. కోటి మంది జనాభా ఉన్నారు. 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక అవకాశం ఇవ్వండి అని ఏదైతే ఆయన అన్నాడో దానికి ముందుగా ఎక్కువ శాతం ఎస్సీ ఎస్టీలే అట్రాక్ట్ అయ్యారు, ఆకర్షితులయ్యారు. కారణం ఏంటంటే వాళ్ళు గత ప్రభుత్వాల కంటే కూడా ఇంకా మెరుగైన జీవితాన్ని ఇస్తాననే పద్ధతిలో మాది క్రిస్టియన్ ఫ్యామిలీ అని ఆయన చెప్పుకోవటం ఏదైతే ఉందో ఆ కారణంగా నమ్మి ఒక్క ఛాన్స్ ఇస్తే తండ్రి చనిపోయాడు, బిడ్డ పాదయాత్ర చేశాడు, కాబట్టి ఖచ్చితంగా మనకేదో ఇంతకంటే మెరుగైన జీవితం, గత ప్రభుత్వం కంటే కూడా మెరుగైన జీవితం ఇస్తాడని చెప్పేసి అందరూ అనుకున్నారు. ఆ విధంగా 2019 నుంచి ఈ 5 సంవత్సరాల కాలంలో సంక్షేమ పథకాలని నిర్వీర్యం చేసి సంక్షేమ పథకాలు ఏ ఒక్కటి కూడా షెడ్యూల్ కాస్ట్కి సంబంధించినటువంటి సంక్షేమ పథకాలని అమలు చేయనటువంటి ముఖ్యమంత్రి భారతదేశంలో ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి మాత్రమే. ఎస్సీలు వెనకబడినటువంటి అంటరానితనానికి, ఆర్థిక దోపిడీకి, వేల సంవత్సరాలుగా అణిచివేతకు గురిపడిన ఈ జాతులకి ఎంతో కొంత ఈ దేశంలో మనం అవకాశాలు కల్పిస్తే మెరుగైన జీవితం వస్తుంది అనుకొని రాజ్యాంగంలో ఆ రోజున మాకంటూ ఒక సంక్షేమ పథకాలు అమలు చేసే విధంగా ఏర్పాటు చేయబడినటువంటి వాటిని విస్మరించి ఇవాళ దళితుల నోట మట్టి కొట్టి ఇవాళ మరింత పేదరికంలోకి పోవడానికి కారణం జగన్మోహన్ రెడ్డి. మాదిగా మాల రెల్లి కార్పొరేషన్లు ఇచ్చి ఒక్క రూపాయి కూడా నిధులు ఇవ్వలేదు. ఇది ఎస్సీలు ఖచ్చితంగా గ్రహించారు. రెండోది 27 పథకాలు రద్దు చేశాడు ఆయన. విదేశీ విద్య కావచ్చు, బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ కావచ్చు, గురుకుల పాఠశాలల్ని ఇవాళైతే ఆ పసిపిల్లల విషయంలో కూడా వాళ్ళు డబ్బులకు వ్యాపారం చేసుకున్నాడు మేరుగ నాగార్జున. అంటే ఈ విధంగా ఎస్సీ సంక్షేమాన్ని నిర్వీర్యం చేసి ఇవాళ 27 పథకాలు రద్దు చేసినటువంటి దళిత వ్యతిరేకి, దళితులందరూ కూడా ఈ రోజున వ్యతిరేకించి ఆలోచిస్తున్నది ఏంటంటే దళితులకు భద్రత లేదు ఈ రాష్ట్రంలో, దళితులకి రక్షణ లేకుండా పోయింది, దళితులకు సంబంధించినటువంటి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని సక్రమంగా అమలు చేయకుండా 24 గంటల్లోనే అదే దాదాపు స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించడం ఏదైతే ఉందో అది దళితులకి ఒక అభద్రతా భావం ఏర్పడింది.
రైట్
27 పథకాలు రద్దు అవడంతో వ్యతిరేకత వచ్చింది.
రైట్.
మాదిగమాల రెల్లి కార్పొరేషన్లకి ఒక్క రూపాయి నిధులు ఇవ్వకుండా చైర్మన్ని అలంకారప్రాయంగా ఉంచటం వల్ల దళితులు మొత్తం ఆలోచిస్తూ ఉన్నారు. కాబట్టి 2024 ఎన్నికల్లో ఒకసారి ఛాన్స్ ఇస్తే చూద్దామనే దానికి ఆయన నమ్మకాన్ని కోల్పోయాడు.
అరుణ్ గారు, అంటే నా ఎస్సీలు అని చెప్పి జగన్ అన్నారు, మరి నా వైసీపీ అని చెప్పి దళితులు అనుకుంటున్నారా?
ఒకప్పుడు నిజంగానే దళితులంతా కూడా జగన్మోహన్ రెడ్డిని, వైఎస్ఆర్సీపీ పార్టీని ఓన్ చేసుకున్న పరిస్థితి ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కువ శాతం చేసుకుందంటే ఎవరంటే ఎస్సీలు. ఈరోజు నా ఎస్సీలు అని జగన్మోహన్ రెడ్డి అనబట్టే ఆయన్ని వన్ సైడ్గా దళితులంతా కలిసి ముఖ్యమంత్రిగా ఎన్నుకున్న పాపానికి ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ అంటేనే దళితులు చూసి భయపడే పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి నాయస్సులు అనుకుంటే ఏం చేసినా ఈ ఎస్సీలు అయితే ఏం మాట్లాడట్లేదు. ఇప్పుడు నవరత్నాల పేరుతో 10,000 10,000 రూపాయలు వేసుకుంటూ వెళ్తా ఉన్నాను దళితుల అకౌంట్లో. నేను ఏం చేసినా, కొట్టినా, తిట్టినా, ఇలా చంపినా, డోర్ డెలివరీ చేసినా వీరు అయితే మాట్లాడుకుంటుంటారనే దృఢ సంకల్పంతో జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. కానీ ఈ దళితులకి రాజ్యాధికారం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నేర్పించిన రాజ్యాంగ హక్కుల్ని గమనిస్తూ ఉంటారు. సమయం సందర్భం వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు రూపంలో బొద్దు చెప్పేందుకు ఖచ్చితంగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే వైసీపీ పార్టీని అయితే ఇప్పుడు దళితులు మా వైకాపా అని అనుకోవట్లేదు. వైకాపా పార్టీ అంటేనే ఈరోజు అసహించుకునే పరిస్థితిలో, భయభ్రాంతులకి తీసుకునే పరిస్థితిలో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. అందుకే ఈ 4 సంవత్సరాలు ప్రజల్లోకి రాకుండా, దళితుల మధ్యలోకి రాకుండా ఇప్పుడు మరలా వచ్చి గతంలో పాదయాత్రలో ఏ విధంగా అయితే ముద్దులు పెట్టి నవరాడో మరలా ఇప్పుడు ప్రజల్లోకి వచ్చి బస్సు యాత్ర పేరుతో ఎందుకు వస్తున్నాడంటే అతనికి తెలిసింది దళితులతో వ్యతిరేకత వచ్చింది. ఎవరైతే నమ్మి ఓట్లేశారో వారిని మనం అనేక దాడులు చేసాం, వాళ్ళ సంక్షేమాన్ని తీసేసామని ఆయనకి తెలిసి వచ్చే మరలా నా దళితులు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అంటున్నాడు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి అనే హక్కు కోల్పోయాడని చెప్పి నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. బహిరంగంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న ఎస్సీ ఎమ్మెల్యేలు, రిజర్వ్ స్థానాల్లో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ బహిరంగ చర్చకు సిద్ధమా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఎక్కడో దాడులు మనం ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, మణిపూరు ఘటనలు చూస్తూ ఉన్నాం. కానీ స్వతంత్రం వచ్చిన 75 సంవత్సరాల తర్వాత ఈ ఆంధ్రప్రదేశ్లో శిరోమండనాలు కానీ, దళితులకి మలమూత్ర విసర్జన చేయటం కానీ, పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి గుండు కొట్టించడాలు కానీ దళితులకి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి గొప్ప పథకాలు ఇవి. అంటే కొట్టండి, దాడి చేయండి, ఎక్స్గ్రేషియా ప్రకటించండి అనే విధంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అవలంబించిన తీరు చరిత్రలో ఎప్పుడూ దళితులు మర్చిపోయిన విధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాలు ఈరోజు అమెరికాలో, వివిధ దేశాల్లో, యూనివర్సిటీల్లో నెలకొల్పుతుంటే మన ఆంధ్రప్రదేశ్లో మాత్రం చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినటువంటి అంబేద్కర్ ఓవర్సీస్ విద్యా పథకానికి, ఆ పథకానికి ఆ జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి విదేశీ విద్యా పథకం తీసుకొచ్చాడంటే దళితులు ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటారు. దానికి ఓటు రూపంలో నీకు బొద్దు చెప్పేందుకు దళితులంతా సిద్ధంగా ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
వెంకటేశ్వర గారు, అంటే విశాఖలో దళిత వైద్యుడు డాక్టర్ సుధాకర్ కానీ, తూర్పుగోదావరి జిల్లా వైసీపీ ఎమ్మెల్సీ చేతులు బలైనటువంటి దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యం కావచ్చు, ఇలా రాష్ట్రం అంతటా కూడా దళితుల్లో ప్రభావం చూపుతుందా అసలు?
ఇప్పుడు నర్సీపట్నం డాక్టర్ది ఆ రోజుల్లో ప్రభుత్వ హత్య అది. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక డాక్టరు మాస్కులు అడిగినందుకు ఆయన్ని నడి రోడ్డు మీద రెక్కలు విరిసి పడుకోబెట్టి చంపడం ఏదైతే ప్రభుత్వమే చంపిందో అది ప్రభుత్వ హత్య, అది పోలీసులు చేసిన హత్య అది. అక్కడ నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లో, అంటే ఇప్పుడు శ్రీకాకుళంలో ఒక సీఏ ఒక దళితుడిని బూటుకాలతో తన్నాడు. అది వైసీపీకి చెందినటువంటి వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్లో బూటుకాలతో ఒక దళితుడిని తన్నాడు. కర్నూలులో దేవాలయంలోకి వెళ్ళారని వాళ్ళు ఇష్టం వచ్చినట్లు కొట్టారు.
ధర్మవరంలో వాలంటరీ దరిదాపుగా ఆవిడ వైసీపీకి అనుకూలంగా పనిచేసే వాలంటీరీని నిర్దాక్షిణ్యంగా తగలబెట్టి చంపారు. పులివెందులలో నాగమ్మ అనే ఒక స్త్రీని ఇష్టం వచ్చినట్లు కొట్టి చంపడం జరిగింది. ఇవాళ 175 నియోజకవర్గాల్లో దళితుల మీద దాడులు జరగటాన్ని దళిత జాతి వర్గాలు మొత్తం ఇవాళ గమనిస్తూ ఉన్నాయి. దళిత జాతులకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడాను అభద్రతా భావంలో ఉన్నారు. ఈసారి జగన్కి ఓటు వేద్దామనే దగ్గర ఎక్కడా కూడా లేరు. సంక్షేమ పథకాల నిర్వీర్యం ఒక పక్క, దళితుల మీద దాడులు మరొక పక్క దృష్టిలో పెట్టుకున్నప్పుడు 2019లో పరిస్థితి మళ్ళీ ఇక్కడ పునరావృతం అవ్వదు. ఎందుకనంటే ఈ రోజుకి కూడా ఒక సంక్షేమంలో మనం చెప్పుకోవడానికి ఈ ఒక మంచి పని చేశాడు అని చెప్పటానికి ఎక్కడా కూడా లేదు. ఇప్పుడు ఈ ఎలక్షన్లో అనంతబాబు ఎన్నికల ప్రచారానికి వెళ్తే దళితులు ఎక్కడికక్కడ తిరుగుబాటు చేసి అతన్ని తరిమి కొడుతున్న పరిస్థితి దళితులే చేస్తున్నారంటే ఒక్కసారి ఆలోచించండి. ఒక అనంతబాబు అనే అతను ఒక సుబ్రహ్మణ్యం అనే ఒక దళితుడిని చంపి డోరు డెలివరీ చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో దళితులు మొత్తం కూడాను జగన్ ప్రభుత్వం ఉంటే, అధికారంలో ఉంటే మనకి ఇదే పరిస్థితి పునరావృతం అవుతుందనే ఒక భయంతో ఉన్నారు. అనంతబాబుని ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు పక్కన కూర్చోబెట్టుకోవటం ఏదైతే ఉందో, వైసీపీ నేతలు పక్కన కూర్చోబెట్టుకోవటం ఏదైతే ఉందో అది దళితులు ఈ రోజుకి జీర్ణించుకుంటలేదు. ఎన్నికల్లో ఆయన ప్రచారానికి వెళ్తే ఎక్కడికి వెళ్ళినా సరే అతన్ని తరిమి కొడుతున్న పరిస్థితి ఉంది, భయానికి లోనై పారిపోతున్న పరిస్థితి ఉందంటే ఇవాళ మొత్తం దళితులు కూడాను జగన్ ప్రభుత్వం పోవాలి, వైసీపీ పోవాలి, తెలుగుదేశం రావాలి అనే దగ్గరకు ఉన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇవాళ దళితులు ఉపాధి లేక ఇవాళ అనేక ఇబ్బందులకు గురవుతున్న, యువత ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డిని ఎట్లయినా ఓడించాల్సిందే.
Right
Jaganmohan Reddy దళితుల మీద ఉన్నది కపట ప్రేమే అనేది గ్రహించారు.
right
కాబట్టి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పోవాలి, చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఆయన కూటమి రావాలని ఇప్పుడు ప్రజెంట్ కోరుకుంటున్న పరిస్థితి అయితే రాష్ట్రం మొత్తం కూడాను చంద్రబాబు నాయుడు గారిని ఈ మధ్యకాలంలో మీరు గమనిస్తే దళితులంతా కూడా వచ్చి ఆయన్ని కలిసి వెళ్తున్నారు. దళితులు మొత్తం కూడాను గతంలో 100కి 66% ఓట్లు వేస్తే అంతకంటే ఎక్కువ వేస్తారని జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో చెప్తా ఉన్నారు.
right
కానీ 33% ఓట్లు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్నికల్లో ఎస్సీ ఎస్టీలే పడవని మేము చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా జగన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఈ ఎన్నికల్లో ఓడించేదానికి మరి కోటి మంది ఉన్నటువంటి మాలమాదిగలు ఈ రోజున ఉపకులాలు కలిసి ఇవాళ ఆ ప్రభుత్వం పోవాలని అంటున్నారంటే ఖచ్చితంగా జగన్ ప్రభుత్వాన్ని ఓడించేదానికి దళితులు సిద్ధంగా ఉన్నారని మేము తెలియజెప్తాం.
right. అరుణ్ గారు, అంటే ఈ 5 ఏళ్లలో దళితులపైన దౌర్జన్యాలు చేసినటువంటి వారిలో వైసీపీ నాయకులు చాలామంది ఉన్నారు, రెండోది పోలీసులు కూడా ఉన్నారు. ఈ ఇద్దరు కూడా ముఖ్యమంత్రి కంట్రోల్లో ఉండేవాళ్లే. మరి జగన్ ఎందుకు నియంత్రించట్లేదు వాళ్ళని?
ప్రోత్సహిస్తుంది ముఖ్యమంత్రి గారు కదండి. ఒకటి వైకాపా నాయకులు వాలంటరీ వ్యవస్థను పెట్టుకొని గ్రామాల్లో రెండు వర్గాలుగా దళితుల్ని వేధిస్తూ వారు చెప్పినట్టు వినకుండా ఉండే వాలంటీర్ని తీసివేయటం, వాళ్ళకు అనుకూలంగా ఉన్న వాలంటీర్ పెట్టుకొని గ్రామ స్థాయిలో 2-3 గ్రూపులుగా విభజించి చేస్తుంది నాయకులు, ఎమ్మెల్యేలు. అయితే ఇంకా దౌర్జన్యంగా దళితులకు సంబంధించిన ఎప్పటి నుంచో వాళ్ళు సేవలో ఉన్నటువంటి అసైన్డ్ భూములు లాక్కొని వాళ్ళ బెదిరింపులు చేసి ఎక్కడెక్కడ ఖాళీ భూములు ఉన్నాయి వాలంటరీ వ్యవస్థ ద్వారా తెప్పించుకొని ఒక విధంగా రాజకీయ నాయకులు వైకాపాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మంత్రులు చేస్తూ ఉంటుంటే పోలీస్ వ్యవస్థ అనేది సిఐడి అనేది ఒకప్పుడు ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ చాలా నీతిగా నిజాయితీగా పనిచేసినటువంటి పరిస్థితి. కానీ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడినా, ఎవరైనా ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు కరెక్ట్గా లేవన్నా, దళితులకు సంబంధించిన అంశాల మీద ఎవరైనా దళిత నాయకులు మాట్లాడినా కూడా ఈరోజు సిఐడికి ఒక దళితుడిని అక్కడ అధికారిగా పెట్టి ఎవరైతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతూ వారి మీద అక్రమ కేసులు బనాయించడం, ప్రభుత్వం దారిలో తీసుకోవడం, ఒక పార్లమెంట్ సభ్యుడిని తీసుకొచ్చి రఘురామకృష్ణరాజు గారిని ఏ విధంగా విధించారు చూశారు. అమలాపురంలో ఒక స్థల వివాదం గురించి ఊరక గ్లాస్ తించి పలకరించి ఏం జరిగింది ఇక్కడ అని అడిగినందుకు హర్ష్ కుమార్ గారిని నెల రోజుల పాటు రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టడం మీరు చూశారు. అంతేకాదు రాజేష్ కానీ ఇంకా అనేక మంది నాయకులు ఎవరు ఎక్కడైతే ప్రశ్నిస్తారో వారిని, నన్ను కూడా అనేక కేసుల్లో ఇరికించేందుకు ప్రయత్నం చేశారు. అది పోలీస్ వ్యవస్థ కాదు, వైకాపా జోబు సంస్థలాగా పనిచేసినటువంటి దుస్థితిని సిఐడిని ఈరోజు తీసుకొచ్చారు. అక్కడ ఏదైనా మాట్లాడదాం, ఆ అధికారిని ఏదైనా ప్రశ్నిద్దామంటే అక్కడ దళిత అధికారిని పెడుతున్నాడు. మేము కూడా చాలా సందర్భాల్లో సిగ్గుపడ్డాం. మేము కూడా దళితుల సంఘాల నాయకులుగా వెళ్ళి కలవడానికి మాకు కూడా అవకాశం లేదు. మీరు ఏదన్నా సమస్య మీద మాట్లాడదాకి వెళ్తే ఆ కేసుల గురించి మీరు మాట్లాడకండి అనే పరిస్థితి, ఇంకే విషయమైనా చెప్పండి అని. దళితుల మీదే దళితులకి ఎస్సీ/ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టారంటే ఈ చట్టాన్ని ఎంత దుర్వినియోగం చేశారు, ఈ పోలీస్ వ్యవస్థని ఎంత దుర్వినియోగం చేశారో మీరు ఆలోచన చేయాలి.
అవును.
మేం కాదు, ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మేధావులు, చదువుకున్నటువంటి వారు కూడా ఆలోచించండి. ఎక్కువ శాతం దాడులు ఎవరి మీద జరిగింది అంటే దళితుల మీదే. ట్రాక్టర్లతో గుద్ది మహిళల్ని, గిరిజన మహిళలు తాడికొండ కాన్స్టిట్యూన్సీలో చూసుంటారు మీరు. అలాగే కడపలో కానీ అనంతపురం రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసుకున్నా కూడా దళితుల మీదే వైఎస్ఆర్సీపీ ఏంటంటే వారిని ఎవరు ఏం చేసినా కూడా అడిగే నాదుడు లేడు. ఎందుకంటే రిజర్వ్ స్థానాల్లో గెలిచిన ఎమ్మెల్యేలు, మంత్రులు పేరుకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏమని చెబుతారంటే దళితులకు మేము ఐదుగురికి గతంలో ఎప్పుడు ఇయ్యని విధంగా మంత్రి పదవులు ఇచ్చామని చెప్పారు. ఒక్క హోంమంత్రి ఒక కానిస్టేబుల్ ట్రాన్స్ఫర్ చేసుకునే అవకాశం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉందా అని నేను అడుగుతా ఉన్నాను. కనీసం ఒక హోంగార్డును ట్రాన్స్ఫర్ చేసే పరిస్థితి కూడా లేదు. ఐదుగురికి కూడా పదవులు ఇచ్చామంటే ఇచ్చారు పేరుకే తప్ప అధికారాలు అనేవి మొత్తం కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారి గుప్పెట్లో పెట్టుకున్నారు. కేవలం వారి ఆఫీస్లో ఎవరైతే వాటర్ అందించే విధంగా లేకపోతే పొద్దున్నే ఆయనకి గుడ్ మార్నింగ్ చెప్పే విధంగా మంత్రుల్ని తయారు చేసి ఒక రాజ్యాంగ వ్యవహార శక్తిగా మారినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగానికి తూట్లు పొడిచే విధంగా పాలన ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, వైకాపా ప్రభుత్వం వ్యవహరించింది. మీరు అంబేద్కర్ గారి ఐడియాలజీని ఎక్కడ ఇంప్లిమెంట్ చేశారు మీ ప్రభుత్వంలో?
విగ్రహాల్లో అంబేద్కర్ గారు ఉన్నాడండి. రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులు కాపాడినప్పుడు, వాటిని సక్రమంగా అమలు చేసినప్పుడే అంబేద్కర్ గారు నేను హ్యాపీగా ఫీల్ అవుతానని చెప్పినటువంటి సందర్భం.
వెంకటేశ్వర గారు, అంటే ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ నిధుల్ని సక్రమంగా వినియోగించినటువంటి పరిస్థితి ఉందా? అసలు జగన్ ప్రభుత్వం వాటిని దళితుల ప్రయోజనాలకు ఏ మేరకు ఖర్చు చేసిందంటారు?
ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులని ఒక్క రూపాయి కూడా ఎస్సీలకి ఖర్చు చేయలేదు, ఎస్టీలకు కూడా ఖర్చు చేయలేదు. ఆ నిధులన్నీ కూడా నవరత్నాల పేరుతో దారి మళ్లించి 5 ఏళ్లలో ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు. వాళ్ళ ప్రయోజనాలకి వాడుకున్నారు. మాకు తీరని అన్యాయం జరిగింది. అట్లాగే ఎస్సీ సంక్షేమం కూడా నిర్వీర్యం చేయబడింది. దళితుల మీద దాడులు జరిగినా పట్టించుకునే పరిస్థితి లేదు జగన్మోహన్ రెడ్డి, పోలీసుల్ని మందలించే పరిస్థితి లేదు. అదేవిధంగా సంక్షేమం నిర్వీర్యం అయిపోయిందని దళితుల్లో వ్యతిరేకత వస్తుందని గ్రహించిన ఈ జగన్మోహన్ రెడ్డి ఈ దళిత వ్యతిరేకత వచ్చినప్పుడు అంబేద్కర్ విగ్రహం పెట్టడం ద్వారా దళితులందరూ కూడాను మాకు సెంటిమెంట్గా మేమే చేయగలిగాం కాబట్టి, విగ్రహం పెట్టగలిగాం కాబట్టి ఖచ్చితంగా ఈ పేరుతో ఓట్లని రాబట్టుకోవాలని ఆయన కుట్ర చేశాడు. కానీ కేసీఆర్ గారు తెలంగాణలో అంబేద్కర్ విగ్రహం పెట్టినా కూడా ఆయన నిర్దాక్షిణ్యంగా డిపాజిట్లు లేకుండా ఓడిపోయే పరిస్థితికి వచ్చింది. కారణం ఏంటి? దళితులకి ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో దళితుల మనోభావాలు ఎక్కడా దెబ్బతినకుండా ఆ ప్రభుత్వం కాపాడగలుగుతో ఆ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. అదేవిధంగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కేసీఆర్ని మించిపోయాడు, తెలంగాణ పార్టీని మించిపోయి ఇక్కడ 175 నియోజకవర్గాల్లో దళితుల మీద దాడులు జరగటం అనే దాన్ని ఇవాళ దళితులు జీర్ణించుకుంటలేదు. సంక్షేమ పథకాలు పోయినాయి అనే పద్ధతిలో అందరూ కూడా ఇవాళ ఆలోచిస్తూ ఉన్నారు. అభివృద్ధి లేదు. సర్వేల పేరుతో కూడా ఈ ఎస్సీ ఎమ్మెల్యేలకు సంబంధించిన వాళ్ళందరినీ కూడా లెక్కలేనితనంగా నన్ను చూసే ఓట్లేస్తారనే పద్ధతిలో సీట్లు మార్చడం ఏదైతే ఉందో నియోజకవర్గాలు అక్కడ వాళ్ళు ఓడిపోయే పరిస్థితి వచ్చినప్పుడు ఆ పార్టీలో ఉన్నోళ్ళు కూడా ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి వచ్చింది. ఇవాళ లిడికాపుకు నిధులు లేవు, ఎస్సీ కార్పొరేషన్కి నిధులు లేవు, దాన్ని సరిగ్గా విడగొట్టలేదు కూడాను. అది కేవలం ఒక పెద్ద డ్రామా, మోసం అది. ఎస్సీ కార్పొరేషన్ ఎడగొట్టకుండా మాలా మాదిగ రెల్లి కార్పొరేషన్ అనేది జరగదు, అందుకే వాళ్ళకి నిధులు ఇవ్వలేదు.
రైట్.
ఇవాళ అమరావతి రైతులు పెద్ద ఎత్తున రాజధాని కోసం భూములు ఇచ్చి వాళ్ళు ఉద్యమాలు చేస్తూ ఉంటుంటే అందులో నుంచి వచ్చినటువంటి దళిత రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రోడ్లెక్కి వాళ్ళు ధర్నాలు చేస్తూ ఉంటుంటే, వాళ్ళు మెమోరాండాలు ఇస్తూ ఉంటుంటే, వాళ్ళు గవర్నమెంట్కి ఫిర్యాదు చేయబోతూ ఉంటుంటే వాళ్ళ మీదే ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెట్టి వాళ్ళని జైల్లో తోస్తే ఈ రోజుకి పాపం వాళ్ళు కేసుల చుట్టూ తిరుగుతున్న పరిస్థితి వచ్చిందంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి. భారతదేశంలో ఎస్సీ ఎస్టీల మీద ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెట్టిన చరిత్ర లేదు. 33,000 ఎకరాల భూములు ఇచ్చినటువంటి ఆ రైతుల్ని నిర్దాక్షిణ్యంగా ఆ ఉద్యమాన్ని అణిచివేసే క్రమంలో ఈ దళితుల్ని టార్గెట్ చేశాడు ఆయన. ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెట్టడం అంటే వీళ్ళ మీద ఎప్పుడైతే పెడితే వాళ్ళు కూడా వెనక్కి వెళ్ళిపోతారు, ఈ ఉద్యమం వెనక్కి వెళ్ళిపోతుంది. మూడు రాజధానులనే ఏ సబ్జెక్ట్ అయితే ఉందో దాన్ని మూడు ప్రాంతాల్లో కూడాను ఈ పేరుతో ఓటు బ్యాంకు రాజకీయాలు చేశాడు. ఇది ఇప్పుడు వాళ్ళు కూడా గమనిస్తూ ఉన్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఎస్సీ ఎస్టీల మీదే ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెట్టడం ఏదైతే ఉందో ఇది రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఈరోజు ఆయన దళితుల వాడలకెళ్ళి నాకు ఓటేయండి అని చెప్పే పరిస్థితి లేదు. ఓటు ఎందుకు వేయాలని వాళ్ళ ప్రజలు అడుగుతా ఉన్నారు ఎక్కడికి వెళ్ళినా కూడా దళితులు.
అరుణ్ గారు, అంటే ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత 2014 నుంచి 2019 దాకా తెలుగుదేశం ప్రభుత్వం ఉంది. 2019 నుంచి 2024 వరకు కూడా వైసీపీ ప్రభుత్వం అధికారంలో. అంటే ఈ రెండు ప్రభుత్వాల్లో ఎవరి హయాంలో ఎక్కువగా దళితులకు మేలు జరిగింది?
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దళితులకి గతంలో ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ₹1,00,000 లోన్స్ ఇచ్చి దాంట్లో 50,000 సబ్సిడీ రూపంలో తీసేస్తూ ఉండేవారండి. అది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి కొంత కేంద్ర సహకారంతో, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో సబ్సిడీ అనేది వస్తూ ఉండేది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన రెండో సంవత్సరం అంబేద్కర్ జయంతికి దళితులంతా మేము వెళ్ళి రిప్రజెంటేషన్ చేసి దీన్ని ₹1,00,000 5 లక్షల రూపాయలు చేయని అడగగానే ఆయన 5 లక్షల రూపాయలు పెంచడం జరిగింది. మూడో సంవత్సరంలో కూడా 5 లక్షల రూపాయలు దాన్ని 10 లక్షల రూపాయలు చేయడం జరిగింది. ఎంటర్ప్రైజర్షిప్ పెరగాలి, దళితులు పారిశ్రామికవేత్తలు రావాలి, దీని గురించి మీరు ఏదన్నా చర్చ చేయండి అంటే అప్పటికప్పుడు అక్కడ ఉన్నటువంటి సాంఘిక సంక్షేమ మంత్రి నక్కా ఆనందబాబు గారి ఆధ్వర్యంలో దళితుల్ని పారిశ్రామికవేత్తలు ఎదగాలంటే కేంద్రం ద్వారా కొంత నిధులు తీసుకొచ్చి వీళ్ళకి సొంతగా ఇప్పుడు భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో పార్టీలకు అతీతంగా దళిత నాయకులు మీరు చూసుకున్నట్లయితే ప్రతి జిల్లాలో 14-15 సంఘాలుగా పనిచేస్తున్నటువంటి దళిత నాయకులు అందరూ కూడా ఇనోవా కారులో తిరుగుతున్నారు. అది చంద్రబాబు నాయుడు గారు తెచ్చినటువంటి స్కీము. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరైతే ఆ కార్లు మొదటి 2 సంవత్సరాల్లో కరోనా పరిస్థితి భారతదేశం కాదు ప్రపంచవ్యాప్తంగా ఉంది, కానీ మూడో సంవత్సరం నుంచి కరోనా వేవ్ తగ్గి దగ్గర నుంచి వాళ్ళు ఎవరైతే ఇన్స్టాల్మెంట్స్ కట్టుకోలేకుండా ఉన్నారో ఆ ఇనోవా కార్లను లాక్కునే ప్రయత్నం, ఆర్డీఓ అధికారులు ఇంటికి పంపించడం, ఎవరైతే షూరిటీ ఉన్నారో ఆ ప్రభుత్వ అధికారిని ఒత్తిడి తీసుకురావటం, ఈ దళితుల సంక్షేమం కరువై దళితులపై ఒత్తిడి పెంచే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేసింది. కానీ తెలుగుదేశం హయాంలో మాత్రం చంద్రబాబు నాయుడు గారు ₹1 కోటి వరకు కూడా షూరిటీ లేకుండా దళితులకి లోన్ ఇవ్వండి అనే ప్రతిపాదన తీసుకొచ్చాడు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఒక 100 రూపాయలు కూడా ఈ ఎవరైతే ఎస్సీ కార్పొరేషన్ 3 కార్పొరేషన్లుగా చేసి ఒక్క దళితుడు అంటే దళితుడికి కూడా ఒక లోన్ కూడా రాని పరిస్థితి, దౌర్భాగ్య పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఎవరైతే ఆ కార్లు తీసుకున్నారో ఆ కార్లు కూడా షెడ్యూల్లో ఉండి ఈరోజు ఎంటర్ప్రెన్యూర్షిప్ కాదు కదా, వాళ్ళ ఆర్థిక మూలాలు కూడా దెబ్బతిని వారికి ఇంకా ఏ బ్యాంక్ నుంచి కూడా లోన్ వచ్చే పరిస్థితి లేదు. దళితులకు ప్రత్యేకంగా ఆయన ఏం తీసుకురాలేదండి. సంక్షేమం వదిలేసి గాలికి వదిలేసి ఈరోజు 2 లక్షల రూపాయలు కూడా బడ్జెట్ అన్ని కులాలతో పాటు నువ్వు దళితులకు ఇచ్చావు. దళితులకి ప్రత్యేకంగా నువ్వు చేసింది ఏం లేదు కదా. దళితులకి నువ్వు ప్రత్యేకంగా ఏదన్నా పథకం తీసుకొచ్చినా దళితులకి ఇంకా ఎక్కడన్నా ఖర్చు పెట్టినా చెప్పు, మీ మంత్రిని చెప్పమను. ప్రత్యేకంగా చేసింది ఏం లేదండి. దళితులకి నువ్వు ఇంకేదన్నా కొత్తగా చేస్తావని ఆలోచించి నీకు ఓటే వేస్తే ఉన్న పథకాలనే రద్దు చేసావు. 27 సంక్షేమ పథకాలు రద్దు చేసావు.
దళిత విద్యార్థులు వెళ్ళి అమెరికాలోనో ఎక్కడ విదేశాల్లో చదువుకునే స్కీము నువ్వు అనే కొత్త చట్టం తీసుకొచ్చి చదువుకునే వారి పరిస్థితి ఇబ్బంది కలిగించే పరిస్థితి తీసుకొచ్చావు. గత ప్రభుత్వంలో తెలుగుదేశం హయాంలో దళిత ఉద్యమంలో వెంకటేశ్వరరావు గారు కానీ నేను కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడన్నా మా దళితుల మీద దాడి జరిగినా ఏదన్నా హత్య చేసినా కూడా మేము వెళ్ళి అక్కడ ధర్నా చేసినా ఉద్యమం చేసినా సంబంధిత కలెక్టరు, అధికారు లేకపోతే మంత్రి రెస్పాండ్ అయ్యి ఆ బాధితుల కుటుంబానికి ఏ విధంగా న్యాయం చేద్దాం, ఏ విధంగా అయితే బాగుంటుంది, మంత్రి స్పందించేవాడు, కలెక్టర్ స్పందించేవాడు, అది ఇంకా గ్రామానికి సంబంధించిన విషయం అయితే ముఖ్యమంత్రి స్పందించేవాడు. ఉదాహరణకి గరగపర్రు, అక్కడ గ్రామ బహిష్కరణ బొమ్మ పెట్టకూడదు వీల్లేదని ముఖ్యమంత్రి స్వయాన ఒక బృందాన్ని 3 సార్లు పంపించాడు. అర్ధరాత్రి 12 గంటలకు కూడా ఒక బృందాన్ని పంపించా ఉన్నాడు. చంద్రబాబు నాయుడు హయాంలో ఆ విధంగా ఉంటే ఈ ప్రభుత్వంలో దళితులను చంపి డోర్ డెలివరీ చేసినటువంటి అనంతబాబు పక్కన కూర్చోబెట్టుకుని తిరుగుతూ ఉన్నాడు. అదేవిధంగా శిరోమండనం చేసినటువంటి తోట త్రిమూర్తుల్ని ఎమ్మెల్సీ ఇచ్చి పక్కన కూర్చోబెట్టుకుని ఉన్నాడు. దళితులంతా మేము ఆలోచిస్తూ ఉన్నాం. దళితులు విఘ్నులు, చదువుకున్న దళితులు మీ అందరికి కూడా చేతులు జోడించి ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఆంధ్రప్రదేశ్ అన్ని రంగాల్లో వెనకబడిపోయింది. మనం జగన్మోహన్ రెడ్డిని నమ్మి ఈరోజు మన కుటుంబాలన్నీ కూడా వెనకబాటుకు గురైనటువంటి పరిస్థితి స్వతంత్రం వచ్చినప్పుడు నుంచి ఇప్పటి వరకు కూడా ఏ రాజకీయ పార్టీ కూడా చేరినటువంటి దుర్మార్గాలు, దాడులు, దౌర్జన్యాలు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జరిగినాయి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి విలువైనటువంటి ఓటు అనే హక్కు ద్వారా, ఓటు ద్వారా రానున్న ఎన్నికల్లో బుద్ధి చెప్పి దళితులతో పెట్టుకుంటే గద్దెని ఎక్కించగలం, గద్దె దించడం కూడా తెలుసని జగన్మోహన్ రెడ్డి బుద్ధి వచ్చే విధంగా ఓటు రూపంలో బుద్ధి చెప్పాలని మీ అందరికీ చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
రైట్. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వల్ల తాము ఎంత నష్టపోయింది, గ్రామాల్లో ఉండే దళితుల వరకు చేరిందంటారు? అసలు వారికి మీరంతా ఏం పిలుపుపోతున్నారు? ఈ ఎన్నికల్లో ఎవరికి మద్దతు ఇవ్వాలని సూచిస్తారు?
ఇంతకుముందు పట్టణాల్లో మార్పు వచ్చింది, ఇప్పుడు గ్రామాల్లో కూడా ఈయన పథకాలు మాకు చేరలేదు అనే దాని నుంచి వ్యతిరేకత బలంగా ఉంది. ఎక్కువ శాతం జరిగింది కూడా గ్రామాల్లో దళితుల మీద దాడులు కాబట్టి వాళ్ళు కూడా పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నారు. ఒక మాటలో చెప్పాలంటే నా ఎస్సీ నా ఎస్టీ అని ఆయన అంటున్నాడు. ఆ నా ఎస్సీ నా ఎస్టీ అనే మాట గతంలో అన్నప్పుడు 151 సీట్లు అవకాశం ఇచ్చిన దళితులు ఈరోజు నా ఎస్సీ నా ఎస్టీ అనే అర్హత అతనికి లేదు. జగన్మోహన్ రెడ్డి దళితుల పట్ల కపట ప్రేమతో ఉన్నాడనేది, అది ధృతరాష్ట్రుని కౌగిల్ లాంటిది అనేది దళితులు గ్రహిస్తానే ఉన్నారు. ఇవాళ రాష్ట్ర జనాభాలో అత్యధిక జనాభా కలిగింది ఎస్సీ ఎస్టీలే. ఈ ఎస్సీ ఎస్టీలకి ఇవాళ ఆయన ఏదైతే అన్యాయం చేశాడో, సామాజిక అన్యాయం చేశాడు, ఆయన సామాజిక న్యాయం అంటున్నాడు, ఆయన బస్సు యాత్ర పెడుతున్నాడు. మీరు గమనించండి, ఎక్కడా కూడా దళితులు లేరు. జగన్మోహన్ రెడ్డి పోవాలి, వైసీపీ పోవాలి, తెలుగుదేశం రావాలని ప్రజలు కోరుకుంటున్నారు. దళితులు అభివృద్ధి చెందాలంటే, ఆర్థికంగా రాజకీయంగా అభివృద్ధి చెందాలంటే, సంక్షేమ పరంగా అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంలో మనం 2024 ఎన్నికల్లో ఆయన గెలిపించి మన అభివృద్ధిని సాధించుకుందామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
రైట్ రైట్ అండి, ధన్యవాదాలండి వెంకటేశ్వర గారు, అలాగే అరుణ్ గారు ప్రతిధ్వని చర్చా కార్యక్రమంలో పాల్గొన్నందుకు. ఇది నేటి ప్రతిధ్వని. నమస్కారం.